జాతీయ ఉపాధి హామీ పథకం పేరును పూజ్య బాపు గ్రామీణ రోజ్గార్ యోజనగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని పీసీసీ సభ్యులు రుద్రరాజు గోపాలకృష్ణరాజు అన్నారు. మలికిపురం మండలం లక్కవరంలో ఆయన శనివారం మాట్లాడుతూ ఉపాధి కూలీలకు గతంలో ఇచ్చేలాగే రోజుకి 300 రూపాయల చొప్పున 125 రోజులకు 37,500 రూపాయలు ఇచ్చి పూజ్య బాపు గ్రామీణ రోజ్గార్ యోజన కూలీలను ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉందని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. రుద్రరాజు గోపాలకృష్ణరాజు, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యులు. జాతీయ ఉపాధి హామీ పథకం పేరును పూజ్య బాపు గ్రామీణ రోజ్గార్ యోజనగా మార్చడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లుగా వార్తల్లో చూడటం జరిగింది. ప్రస్తుతం ఉపాధి కూలీలు పంట కాలువలు, మురుగు కాలువలు, పంట బోధులు బాగు చేయటం, ఖాళీ స్థలాల్లో మొక్కలు నాటడం మరియు కొబ్బరి చెట్లు తవ్వి వాటికి ఎరువులు వేయటం జరుగుతుంది. కానీ కొత్త చట్టంలో రైతులు చెట్లు తవ్వడానికి లేకుండా దాన్ని మినహాయించినట్లుగా తెలియవచ్చింది. రైతుల్ని ఆదుకోవటానికి ఖచ్చితంగా కొబ్బరి చెట్లు తవ్వేందుకు కేంద్ర ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. అలాగే ఒక వ్యక్తి సంవత్సరానికి 100 రోజులు ఉపాధి హామీ కల్పిస్తున్నారు. ప్రస్తుతం రోజుకి 300 చొప్పున 30,000 రూపాయలు ఇస్తున్నారు. అలాగే దాన్ని 100 రోజుల నుంచి 125 రోజులకి పెంచడం జరిగింది. 300 నుంచి 240 రూపాయలకి కుదించి అది కూడా సంవత్సరం.